హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను పిల్లలకి ఇష్టమైన పొటాటో బాల్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా నేను ఇక్కడ ఒక పావు కిలో బంగాళదుంపలు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకొని ఒక గిన్నెలోనికి తీసుకొని రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే అన్ని బంగాళదుంపలను కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కుక్కర్లో కూడా విజిల్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ కట్ చేసిన ముక్కల్లోని మనకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే బంగాళదుంప ముక్కలు మునిగేంత వరకు కూడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బంగాళదుంపలను తీసుకెళ్ళి మనం ఉడకబెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచితే మనకి బంగాళదుంప అనేది తొందరగా ఉడికిపోతాయి. ఇప్పుడు మనం బ్రెడ్ క్రమ్స్ని తయారు చేసుకుందాము. బ్రెడ్ క్రమ్స్ కోసం అని చెప్పి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక మూడు బ్రెడ్ ముక్కలను తీసుకోవాలి. వాటిని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా తీసుకొని యాడ్ చేసుకోవాలి. బ్రెడ్ ముక్కలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసినాక మనం ఒక టూ మినిట్స్ మిక్సీ పట్టుకున్నామంటే మనకి మెత్తగా బ్రెడ్ క్రమ్స్ అనేవి తయారవుతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, మిక్సీ పట్టినాక ఇదిగోండి మనకి ఇలా పొడి పొడిగా వస్తుంది అనమాట బ్రెడ్ అనేది. బ్రెడ్ క్రమ్స్ తయారైనాయి. ఇప్పుడు మనం బంగాళదుంప మిశ్రమాన్ని కలుపుకుందాము. మనం ముందుగా ఉడకపెట్టుకున్న బంగాళదుంపలను పైన తొక్కు మొత్తం తీసేసేసి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ బంగాళదుంపలను మనం చేతితో మెత్తగా ముద్దలాగా కలుపుకోవాలి. అంటే మన చేతితో గట్టిగా ప్రెస్ చేసి ఒత్తితే మనకి ఇట్లా మెత్తగా ముద్దలాగా తయారవుతుంది. గడ్డలు అనేవి ఏమీ లేకుండా మెత్తగా ఒత్తుకోవాలి. అలాగే దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కరివేపాకుని కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ వాటికి కారాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ ప్లేస్లో మీరు గరం మసాలా, చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను పిల్లల కోసం చేస్తున్నా కాబట్టి ఏమీ యాడ్ చేయట్లేదు. అలాగే మనం ముందుగా మిక్సీ పెట్టుకున్న బ్రెడ్ క్రమ్స్ని ఒక సగం వాటికి ఈ మిశ్రమంలో యాడ్ చేసుకోవాలి. మిగతా సగం నేను తర్వాత చూపిస్తాను ఎక్కడ వాడాలని. బ్రెడ్ క్రమ్స్ని కూడా యాడ్ చేసుకున్నాక ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు మనం ఇలాగ బాగా కలుపుకుంటే మనకి ఈ బంగాళదుంప మిశ్రమం అనేది ఒక ముద్దలాగా తయారవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఒక ముద్దలా తయారైంది. ఇప్పుడు దీంట్లో నుంచి మనం ఒక కొంత మిశ్రమాన్ని తీసుకొని ఇలాగ ఉండల్లాగా చుట్టుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా ఉండలు చుట్టుకుంటే సరిపోతాయి. మరీ పెద్దగా చేసుకున్నా కానీ మనకి లోన అనేవి ఉడకవు. అలాగే అన్ని బాల్స్ని చుట్టుకున్నాక ఇక్కడ నేను పైపింగ్ కోసం అని చెప్పేసి మైదా పి ఒక టూ టేబుల్ స్పూన్ మైదా పిండిలో ఒక టీ గ్లాస్ వాటికి వాటర్ని యాడ్ చేసి ఇలా కొంచెం మందంగా ఉండేలాగా కలుపుకోవాలన్నమాట, పేస్ట్ లాగా. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమంని ఈ మైదా పిండి వాటర్లో వేసినాక మనం ఇందాక కొంచెం మిగిల్చుకున్నాం కదా బ్రెడ్ క్రమ్స్ అనేవి, ఆ బ్రెడ్ క్రమ్స్లోకి ఈ బాల్ని ఇలాగ మొత్తం ఒకసారి గట్టిగా ప్రెస్ చేస్తూ ఒత్తుకోవాలి. అలాగే అన్ని బాల్స్ని ఇలాగ మనం ముందు మైదాపిండి వాటర్లో వేసుకొని తర్వాత ఇలా బ్రెడ్ క్రమ్స్లోకి ముంచి కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ ఉంటే మనకి ఇలా బాల్స్ లాగా తయారవుతాయి. అంతలోకి మనం స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని హీట్ చేసుకోవాలి.
ఆయిల్ అనేది మనకి హీట్లో ఉంటే ఈ బాల్స్ అనేవి విరగకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని ముందుగానే హీట్ చేశాను. ఆయిల్ బాగా హీట్ అయినాక మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఈ బాల్స్ని ఒక్కొక్కటిని యాడ్ చేసుకోవాలి. ఈ బాల్స్ని యాడ్ చేసుకున్నాక ఒక టూ మినిట్స్ వరకు మనం గెంట పెట్టకుండా ఉంటే బాల్స్ అనేవి ఇరగకుండా ఉంటాయి, వాటంతట అవే సపరేట్ అయిపోతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం మనకి గోల్డెన్ కలర్లోకి వచ్చినాక ఒకసారి గెంట పెట్టుకొని మనం అటు ఇటు కదుపుకుంటే బాల్స్ అనేవి ఎక్కువ నూనె పీల్చకుండా సపరేట్గా ఉంటాయి. ఈ పొటాటో బాల్స్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక మనం తీసి సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే. ఇక్కడ చూసారు కదా, నాకైతే కరెక్ట్గా గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. ఇంకా వీటిని తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకొని అలాగే ఇంకా మిగిలిన బాల్స్ నన్ను ఇట్లానే ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చినంతసేపు మనం దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి, లేదంటే మనకి ఇవి తొందరగా మాడిపోతాయి నల్లగా. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ బాల్స్ని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచామంటే మాత్రం తొందరగా మాడిపోతాయి. చూసారు కదా, మనకి ఎంతో టేస్టీగా ఉండే పొటాటో బాల్స్ని ఈజీగా ఇలాగ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పొటాటో బాల్స్ని టమాటా సాస్ అండ్ ఆనియన్స్తో నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. Please subscribe my channel.